చిలకమ్మ ప్రేమ మలకమ్మ రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ. అన్నా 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 బండాబు.
ఏంట్రా ఏమైంది? ఎందుకలా పరిగెడుతున్నావురా?
నాతోరా అన్నా. అన్నా అన్నా ఎవరో పాపం యాక్సిడెంట్ అయిందన్నా.
ఏంట్రా? ఓర్ని ఎవ్వా, ఎందుకంటే లారీ ఆపింది?
అది కాదన్నా, బతికే ఉన్నాడన్నా, మూలుగుతున్నాడన్నా.
అయితే
మా లారీలో వేసుకుని హాస్పిటల్ తీసుకెళ్ళాను రా అన్నా.
వాడిని హాస్పిటల్కి తీసుకెళ్తే రోజు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగలేక మనం చావాల్సి వస్తుంది. మనకెందుకు వచ్చిందో రారా.
అది కాదన్నా, రక్తంలో కొట్టుకుంటున్నాడు.
ఇలాంటివి రోజు రోడ్డు మీద లక్ష కనిపిస్తాయి. వచ్చి బండి ఎక్కు. ఇంకా మూడు ట్రిప్లు వేయాలి, వేయకపోతే వాడు మనల్ని వాయిస్తాడు.
హాస్పిటల్ తీసుకెళ్ళకపోతే చచ్చిపోతాడేమో అన్నా.
చస్తే వాడేమైనా నీ బాబా అంత ఫీల్ అయిపోతున్నావా? రా వచ్చి బండి ఎక్కు.
అది కాదన్నా, చాలా రక్తం కారిపోతుంది, బాగా నొప్పిగా ఉన్నట్టుంది, మూలుగుతున్నాడు. అన్నా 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 అన్నా, ఆపండి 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 ఆపండి. ఏమండి ఏమండి కలుతారండి? ఆపండి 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 ఆపండి.
ఏరా బతకాలా లేదా?
ఆయన్ని బతికించండి సార్,
ఏమైంది?
యాక్సిడెంట్ అయింది.
ఎవరతను?
మా నాన్న.
హలో,
డాక్టర్, ఆయనకి
పర్వాలేదు, వెళ్ళండి.
ఏమండి, ఏమిటి దారుణం?
సైడ్ నుంచి వస్తుంటే టర్నింగ్లో గేదె అడ్డం వచ్చింది. దాన్ని తప్పించిపోయేసరికి ఘాట్ రోడ్ అవటం వల్ల అదుపు తప్పి కారు పల్టీలు కొట్టింది. అంతే. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు.
చాలా అదృష్టవంతుడమ్మా. మరో పది నిమిషాలు ఆలస్యం అయితే ఈయన మీకు దక్కేవారు కాదు.
దేవుళ్ళ నా భర్తని కాపాడారు. Thank you very much doctor.
Thanks చెప్పాల్సింది నాకు కాదమ్మా, లోయలో పడి ఉన్న ఈయన్ని చూసి సమయానికి హాస్పిటల్ తీసుకొచ్చిన ఆ పిల్లాడికి చెప్పాలి. అతనే నీ భర్త ప్రాణాలు కాపాడిన దేవుడు.
ఎవరా పిల్లాడు?
ఒరేయ్, వేరేటంత లేవు, బీడీ కాలుస్తున్నావా?
బీడి కూడా వేళ్ళంతే ఉంది.
ఇక్కడ బీడీలు కాల్చకూడదు.
సిగరెట్లు కాల్చడానికి నా దగ్గర డబ్బులు లేవు.
ఇది హాస్పిటల్, ఇక్కడ బీడీలు సిగరెట్లు కాల్చకూడదు. పారే.
అడుగో ఆ పిల్లాడే.
ఎవరు బాబు నువ్వు?
తెలీదు.
మీ అమ్మ నాన్న
తెలీదు.
అంటే?
చచ్చిపోయారేమో.
అంటే నీకెవ్వరూ లేరా?
ఊహు.
ఎక్కడుంటున్నావు?
కొంతకాలం రైల్లో బోగిలు తుడిచేవాడిని. టీసీలు డబ్బులు లాగేసుకుంటుంటే వేస్ట్ అని పెట్రోల్ బంక్ లో బాయ్గా చేరాను. అక్కడ డ్రైవర్ సూరన్న చూసి తన లారీ మీద క్లీనర్గా పెట్టుకున్నాడు. ఇప్పుడు అది కూడా పోయింది.
ఏ
ఆయన్ని హాస్పిటల్కి తీసుకెళ్దామంటే అన్న కోపం వచ్చి నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు?
ఈ ఊర్లో కూడా లారీలు ఉంటాయి కదా, అడుగుతాను. లేదంటే ఏ బస్ స్టాండ్ లోనో కూలి పని చేసుకుంటా.
వద్దు బాబు, ఇంత చిన్న వయసులో నువ్వు ఏ బరువు బాధ్యతలు మొయ్యొద్దు. మాతోరా, నీకేం కావాలంటే అది ఇస్తాను.
నిజంగా?
నిజంగా.
అయితే నాకు రెండు రూపాయలు ఇస్తావా?
దేనికి?
ఆకలేస్తుంది. ఓ రూపాయి పెట్టి రొట్టె కొనుక్కుంటా, ఇంకో రూపాయి పెట్టి కళ్ళు తాగుతా.
కళ్ళు తాగుతావా? తప్పు కదూ.
అయితే నేను వెళ్ళిపోతున్నా.
తాగితే తప్పులేదు. ఇంకొద్దు, చాలు.
కడుపు నిండిందా?
ఎప్పుడూ ఇలా తినలేదు, బాగుంది. నేను వెళ్తాను.
ఎక్కడికి బాబు?
పని వెతుక్కోవడానికి. నువ్వెక్కడికి వెళ్ళొద్దు, మా ఇంట్లోనే ఉండు. ఏ పని చేయాలి? నాతో ఆడుకోవాలి, చదువుకోవాలి. నాకు చదువు రాదు. నేను నేర్పిస్తా. నాన్న, ఇవాటి నుంచి శివాజీని కూడా మన ఇంట్లోనే ఉంచేసుకుందాం.
అలాగే బాబు.
ఈ వేల్టి నుంచి మనిద్దరం ఫ్రెండ్స్, సరేనా? సరే.
ఏయ్ బేరర్.
మాతాజీ, పితాజీ రెడీయా?
నేను మొన్న సంక్రాంతికే రెడీరా.
ఏంటి అవతారం? మనం వెళ్ళేది పెళ్లి చూపులకి.
అందుకే నేటివిటీగా ఉంటుందని పంచాలు చేసుకొచ్చా.
ఇలా వెళితే పెళ్లి చూపులకి వచ్చామనుకోరు, రైతు బజార్లో మెట్టంకాయలు అమ్ముకుని డైరెక్ట్ గా వచ్చి రైతు అనుకుంటారు. వెళ్ళి సూటేసుకురా.
రే రే రే,
ఆ పొట్టైన సూట్ వేసుకున్నా అంత పెద్ద బాగుండి చావర్రా.
ఇదిగో ఇదిగో ఇదిగో, నన్ను పొట్టినంతని పది సంవత్సరాల్లో లక్ష సార్లు చెప్పాను నీకు.
అయ్యా పొడుగు ప్రసాద్ గారు, మీరు వెళ్ళి డ్రెస్ మార్చుకొస్తారా?
ఇంకెన్నిసార్లు మార్చమంటావురా? ఇప్పటికే రెండు సార్లు మార్చాను.
రెండు సార్లకే మీకంత చికాకైతే ఆరు సార్లు నా చేత శారీస్ మార్పించాడు. నేనెంత ఫీల్ అవ్వాలి?
ఏంటి, నా కొడుకు నీ చేత ఆరు సార్లు చీరలు మార్పించాడా?
అబ్బో.
ఆ టైంలో నన్ను పిలిచింటే నేనే దగ్గర నుంచి చీరలు మార్చేవాడిని కదా.
పొట్టి, this is too much, this is too much.
Hello Romeo Juliets, చేసిన రొమాన్సాలు త్వరగా రెడీ అయ్యి అవతల పెళ్లి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
నమస్తే బాబు.
నమస్తే అండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
రండి.
సియారా సఫారీ బాగున్నాయి. పక్కింటి వాళ్ళు అండి?
అబే ఏదో మీ దయవల్ల పక్కింటి వాడో కాదండి, నావే.
వీటికి ఫైనాన్స్ ఎంత ఇచ్చారు?
మీ దయవల్ల అప్పు చేసుకోలేదండి, క్యాష్ పెట్టే కొన్నానండి.
వెరీ గుడ్, పదండి.
రండి.
ఇల్లు చాలా బాగుంది, అద్దెంతండి?
మీ దయవల్ల అద్దెలు కాదండి, సొంత ఇల్లేనండి.
Very very good.
రండి కూర్చోండి. మా అబ్బాయిలండి.
సొంతమే కదండి?
ఏదో మీ దయవల్ల, సారీ సొంతమేనండి.
కూర్చోండి.
మా అమ్మాయి అండి.
ఓకే, రొటీన్ ప్రశ్నలు మూడింటికి టకటక సమాధానం చెప్పండి.
పేరు విజయలక్ష్మి, చదువు బీకాం, వంటొచ్చు.
<laughs> గుడ్. మీకు నువ్వు పప్పు వేసి పొట్లకాయ వంట వచ్చండి?
వచ్చండి.
Very very good. మీకు క్రికెట్లో ఎవరంటే ఇష్టం అండి?
మీ దయవల్ల అమ్మాయికి సౌరవ్ గంగూలీ అంటే ప్రాణం అండి.
గంగూలీయా? సచిన్ అయితే బాగుండేదే. ఓకే, చిన్న అడ్జస్ట్మెంట్ చేసేసుకోవచ్చు. మీ హాబీస్?
మిషన్ కుట్టడం, లేసులు అల్లటం.
సీఎం గారి దయవల్ల డ్వాక్రా పథకాల ఇన్స్పిరేషన్ అండి.
ఫ్రెండ్షిప్ పై మీ అభిప్రాయం?
లోకంలో అందరికన్నా అదృష్టవంతులు మంచి మిత్రులున్నవాళ్ళు.
<laughs> Very nice.
ఇటు ఆపు, ఆపవయ్యా. అబ్బా, నేను అక్కడికి చెబుతూనే ఉన్నాను, వంతిని మీద నుంచి పోనేవయ్యా అని. విని చచ్చావు కాదు.
ఇప్పుడు ఏమైంది భయ్యా? పది నిమిషాలు లేట్ అయింది అంతే కదా?
అది చాలు నా పిలక ఓడటానికి.
ఇదేంది భయ్యా పది రూపాయలు ఇస్తున్నావు, రెండు రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వు.
ఒక్క పైసా కూడా ఎక్స్ట్రా ఇవ్వను. కావాలంటే చెప్పు, మంచి పిల్లని చూసి పెడతాను.
నైట్కి ఎంత భయ్యా?
అప్రాచుడా, నేను చూస్తానంది పెళ్లికయ్యా, నైట్కి కాదు. అయ్యా, మీరంతా ఈ బ్రోకర్ వెధవను క్షమించాలి, కాస్త లేట్ అయింది. పెళ్లి కొడుకు ఇంకా రాలేదా?
మీ దయవల్ల పెళ్లి కొడుకు రావటం అయింది, చూడటం అయింది, నచ్చడం అయింది.
అతనికి నచ్చడం ఏమిటండి, ఇలా ఇతనికి నచ్చాలి కదా.
ఇతనెవరు?
పెళ్లి కొడుకు.
మరి అతను మీ దయవల్ల మీరు పిల్లని చూడటం ఏంటి క్యాండిడేట్ లేకుండా?
పెళ్లి కొడుకు ఫ్రెండ్ని. ఎలక్షన్ వాడిది, సెలక్షన్ నాది.
అంటే
చూడాల్సింది నేను, చేసుకోవాల్సింది వాడు.
అబ్బాయి ఏం లేదండి, వీళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు. వీడు చేసుకోబోయే పిల్లని వాడు ఓకే చేయాలి, వాడు చేసుకోబోయే పిల్లని వీడు ఓకే చేయాలి. అది వాళ్ళిద్దరు కండిషన్.
ఇప్పుడు ఈ అబ్బాయికి నచ్చిన అమ్మాయి అబ్బాయి నచ్చుతుందా?
ఏ
నాకు నచ్చితే వాడికి నచ్చినట్టే.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలరు?
వాడి కళ్ళని, మనసుని, ఆత్మని నేనే కాబట్టి.
అది సరే, అబ్బాయి లేకుండా ఓకే చేసుకుంటే తర్వాత తర్వాత
ఏ సమస్య రాదండి. ఇప్పుడు మా వాడు అడిగిన ప్రశ్నలన్నీ వాడిష్టాలే.
Very good. మీలాంటి మంచి ఫ్రెండ్ అతను ఎంత మంచివాడో నేను ఊహించగలను. నేను మీకు నచ్చితే ఆయన నాకు నచ్చినట్టే.
మీరు నాకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చారు. మీ గురించి మీరు చెప్పారు కాబట్టి మా వాడి గురించి కూడా నేను చెప్పాలి. వాడు రాముడు కాదు, ఎందుకంటే నిందలు నమ్మడు. కృష్ణుడు కాదు, ఎందుకంటే సవతలు ఉండరు. వాడు ఆస్తిలో నాలో సగం, ఐశ్వర్యంలో నాలో సగం, గుణగణాల్లో నేను వాళ్ళలో సగం. కానీ చంద్రుల్లో కూడా ఓ చిన్న మచ్చల మావాడికి ఓ వీక్నెస్ ఉంది. అప్పుడప్పుడు కాస్త ముందు కొడతాడు. నేను ఎన్నోసార్లు వాడి చేత అలవాటు మాన్పించాలని ట్రై చేశాను, కానీ లాభం లేకుండా పోయింది.
మందు విషయంలో ఎవరు జోక్యం పనికి వస్తుందిలేండి, గవర్నమెంటే ఏం చేయలేకపోయింది.
లేదు, పెళ్ళైన తర్వాత పెళ్ళాం మాట వినైనా ముందు మానేస్తాడని నమ్మకం నాకుంది.
I'm sorry, మీలాంటి గొప్ప స్నేహితుడే మాన్పించలేనప్పుడు నా మాట వింటారనే నమ్మకం నాకు లేదు.
నాకు తాగుబోతులంటే పరమ అసహ్యం.
It's all right. ఆడపిల్ల అంటే అలాగే ఉండాలి. ఏదో పెద్దవాళ్ళు చెప్పారు కదా అని తల ఆడించి తల ఉంచి తాళి కట్టించుకోకూడదు. నాకు చాలా బాగా నచ్చింది.
నాకు నచ్చింది, అందుకే చెప్తున్నాను. ఈ మందు మానేరా, వెంటనే అమ్మాయిని పెళ్లి చేస్తాను.
సరే మానేస్తాను. మందు తాగడం కాదు, పెళ్లి చేసుకోవడం. నాకు బెటర్ హాఫ్ కంటే ఈ హాఫే బెటర్గా ఉంది. బెటర్ ఇంకో హాఫ్ ఏమా?
రే ఇప్పటికే ఎక్కువైంది, తాగించాలు.
నాకు చాలేదురా. పెళ్లి మాట అయితే హాఫ్ తాగినాను, మూడు హాఫ్ చేసావు. ఇంకో హాఫ్కి పర్మిషన్ ఇవ్వు ప్లీజ్.
నీకు ఈ మందు వీక్నెస్ ఏంట్రా?
నాకు మందు కన్నా పెద్ద వీక్నెస్ నువ్వురా.
మళ్ళీ ఇదొకటి.
రాయ్ bearer రా.
Sir sorry sir, bar closing time అయింది.
వెరీ గుడ్, పదరా పోదాం.
ఉండు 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 బాబు, అదేం బ్రాండ్ కొంచెం చూపించు నాన్న.
ఇదే సార్.
అదే వెరీ గుడ్, పని చూసుకో.
సరే పద, నువ్వు రా చెప్తాను.
Don't worry, steady రా.
స్టడీలే రా.